Shri Rajarajeshwara marbles and tiles unions జనవరి పది రెండు వేల ఇరవై ఆరు రోజున మీటింగ్ ఉద్దేశం యూనియన్లో ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకోవాలని, ప్రతినెలా మీటింగుకు అందరూ రావాలి అని, ఒకవేళ రాని ఎడల వారి పని మూడు రోజులు బందు పెట్టడం జరుగుతుంది అని, దీన్ని గుర్తించి అందరూ తప్పకుండా ప్రతినెలా మీటింగ్కు రావాలని శ్రీరాజరాజేశ్వర మార్బుల్స్ అండ్ టైల్స్ యూనియన్స్ సభ్యులు మరియు అధ్యక్షుడు కళ్లేపల్లి రవి, వైస్ ప్రెసిడెంట్ గడ్డం మధు, కోశాధికారి గడ్డం తిరుమల్, ప్రచార కార్యదర్శి రవీందర్ రావు, కార్యవర్గ సభ్యులు వెంకటేశ్వరులు, గడ్డం శేఖర్, రాజు, కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
లో ఉన్న సభ్యులందరికీ మా యొక్క ధన్యవాదాలు. ప్రతి ఒక్క తారీఖు రోజున మీటింగ్ పెట్టుకునే డేటు అది. కాకపోతే ఈ కొత్త సంవత్సరం రావడం వలన, జనవరి ఫస్ట్ రావడం వలన ఫస్ట్కి పెట్టే మీటింగు క్యాన్సిల్ చేసి పది తారీఖు పెట్టడం జరిగింది. అది మెసేజ్ యూన్ మన యూనియన్ మెంబర్కి అందరికీ చెప్పడం జరిగింది. గ్రూప్లో సుతా వాయిస్ మెసేజ్ పెట్టడం జరిగింది. దాన్ని చూడకుండా ఈ రోజులలో వాట్సాప్ చూడకుండా ఎవరైతే ఉండలేరు. అందుకోసమే ఈ వాట్సాప్ గ్రూపులు తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్క వర్కర్స్ కానీ, ప్రతి ఒక్క లీడర్స్ కానీ, ప్రతి ఒక్క ఎవరైనా వాట్సాప్ గ్రూప్ లేని మాత్రం ఎవరు ఉండలేరు. ప్రతి ఒక్కరు వాట్సాప్ గ్రూప్ చూస్తారు కనుక ప్రతి ఒక్క మెసేజ్ వాట్సాప్లోనే పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క యూనియన్ మెంబర్స్ ప్రతి ఒక్కరు వాట్సాప్ చూస్తారు కనుక దానికోసమే మనము ఏ విషయాన్నైనా మాట్లాడి అందులో పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు మన యూనియన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని ఆలోచించి ప్రతి ఒక్క మీటింగ్ మనం హాజరు కావాలని ఎన్నోసార్లు మనం అనుకున్నాము, మీటింగ్లు పెట్టినాము, అన్ని విధాలుగా సరే అంటుండ్రు. ఆ రోజు వచ్చేసరికి సరే అంటుండ్రు, మరి మర్చిపోతుండ్రు, ఎందుకో అర్థం కావట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ మీటింగ్కు అటెండ్ కావాలి. మనం ఏదైతే పదిహేను తారీఖు అనుకున్న మీటింగ్కు ఎవరైతే ఉన్నారో మెంబర్స్ ఎందుకు ఎన్నుకోవడం జరిగింది మనల్ని మెంబర్లను, ఎస్ వీళ్ళు మా కోసం పనులు చేస్తారు అనే ఉద్దేశంతో మనల్ని ఎన్నుకోవడం జరిగింది. అది మనం పాటించి దాన్ని గుర్తించి మనము మన వర్కర్ల కోసము, మన మేస్త్రీల కోసము మనం పనిచేసే విధానము విన్నారా, దాన్ని గుర్తించుకొని మనం ప్రతి ఒక్కరూ పదిహేను తారీఖు రోజున రావడం జరుగుతుంది. మనము ఏదైతే ఒక తారీఖు మీటింగ్ అనుకున్నామో మనము కలిసి వాళ్ళను పిలవడం జరుగుతుంది. ఇది మనం గమనించాల్సిన విషయం. దయచేసి ప్రతి ఒక్కరు మీరు ఆలోచించుకోవాలని నా యొక్క విజ్ఞప్తి.
Shri Rajarajeshwara marbles and tiles association సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈ నేను చెప్పేది ఏమనగా, మనం ఫస్ట్కు పదిహేను తారీఖు మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. కాకపోతే ఈ ఫస్ట్ జనవరి ఫస్ట్ రావడం కారణంగా ఈ పది తారీఖు మీటింగ్ అని మెసేజ్ పెట్టినాం. కాకపోతే ఇందులో సభ్యులని ఏంటంటే నాకు చెప్పలేదు, నాకు తెలియదు, నాకు తెలియదు అని మాట్లాడతాం. కాబట్టి మీరందరు కలిసి ఏ రోజు అని మీటింగ్ అనుకుంటారో చెప్పండి, ఆ రోజు మీటింగ్ పెట్టుకుందాం. కాకపోతే మీటింగ్కు రాకపోవడం ఇదన్నీ కరెక్ట్ కాదు. దీనివల్ల ఏమవుతుందంటే మన యూనియన్ మీద ఉన్న కొద్ది గొప్ప మంచితనం అనేది అది మొత్తం పోతుంది. కాకపోతే ఈ పదవులు తీసుకున్న వాళ్ళు ఎవరైనా పదవిలో ఉన్న వాళ్ళు ఒకళ్ళ మీద కోపంతో ఒకళ్ళ మీద ద్వేషంతో రాకపోవడం అనేది కాదు. పదవి కన్నా న్యాయం చేయండి. పదవి తీసుకున్న పదవికి న్యాయం చేసి ప్రతి పదిహేను తారీఖు రోజు బాడీ మెంబర్స్, మిగతా ఫస్ట్ తారీఖు రోజు అందరూ రాగలరని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
టైల్స్ వర్కర్స్ అందరికీ ధన్యవాదాలు. ఆ మనము ఫస్ట్ తారీఖు అనుకున్నది జనవరి ఫస్ట్ అవుతుందని మనం పదో తారీఖు అందరు కావాలని మనం అనుకున్నాం. ఈ పదో తారీఖు సమావేశంలో వాట్సాప్ ద్వారా అందరికీ తెలియపరచడం జరిగింది. ప్రతి ఒక్కరిలో కూడా మరి ప్రతి ఒక్కరిలో అసక్తి ఉంటుంది. మరి మన యూనియన్ మనం కాపాడుకోవాలి. కాపాడుకోవడం అంటే ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుండి వచ్చేటోళ్ళు కానీ, కరీంనగర్ నుండి కానీ, ఎక్కడి నుండి అయినా, గోదావరి నుండి కానీ, ఎక్కడి నుండి అయినా వచ్చి పనులు చేసుకుని పోతారు. ఇక్కడ పెద్దపల్లిలో ఉన్న వాళ్ళకి, నివాసం ఉంటున్న వాళ్ళకి వర్క్ దొరకట్లేదు. ఎందుకంటే రేటు తక్కువ చేస్తారు, పని చేసుకుంటారు, వెళ్ళిపోతారు. మనకి రేటు కావాలన్నా మనలో ఐక్యత ఉంటే, ప్రతి ఒక్కరూ కలిసి కట్టుకుంటే రేట్లు పెరుగుతాయి, మన పనులు మనకు ఉంటాయి. ప్రతి విషయంలో కూడా మనకి అందరూ కూడా సహకరిస్తారని నేను నమ్ముతున్నా. ప్రతి విషయంలో కూడా ఎవరో ఒకరు ముందుండి నడిపిస్తారని కాదు, మనం అందరూ ఉండి కూడా ముందుకు నడిపించాలని ఈ యొక్క యూనియన్ని నేను ఒకటి మనం చేసుకుంటాను. మార్బుల్ టైల్స్ వర్కర్స్ అందరికీ ధన్యవాదాలు. మనము ఫస్ట్ తారీఖు అనుకున్నది జనవరి ఫస్ట్ అవుతుందని మనం పదో తారీఖు అందరు కావాలని మనం అనుకున్నాం. ఈ పదో తారీఖు సమావేశంలో వాట్సాప్ ద్వారా అందరికీ తెలియపరచడం జరిగింది. ప్రతి ఒక్కరిలో కూడా మరి ప్రతి ఒక్కరిలో అసక్తి ఉంటుంది. మరి మన యూనియన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవడం అంటే ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుండి వచ్చేటోళ్ళు కానీ, కరీంనగర్ నుండి కానీ, ఎక్కడి నుండి అయినా, గోదావరి నుండి కానీ, ఎక్కడి నుండి అయినా వచ్చి పనులు చేసుకుని పోతారు. ఇక్కడ పెద్దపల్లిలో ఉన్న వాళ్ళకి, నివాసం ఉంటున్న వాళ్ళకి వర్క్ దొరకట్లేదు. ఎందుకంటే రేటు తక్కువ చేస్తారు, పని చేసుకుంటారు, వెళ్ళిపోతారు. మనకి రేటు కావాలన్నా మనలో ఐక్యత ఉంటే, ప్రతి ఒక్కరు కలిసి కట్టుకుంటే రేట్లు పెరుగుతాయి, మన పనులు మనకు ఉంటాయి. ప్రతి విషయంలో కూడా మనకి అందరూ కూడా సహకరిస్తారని నేను నమ్ముతున్నా.